ఈరోజు కొంతమంది వైసీపీ నాయకులు ఎస్పీ గారిని కలిసి మీడియా ముఖంగా మాట్లాడుతూ ఏదో తాడబోతు జరిగిన దాడులను మేము ఖండిస్తున్నామంటున్నారు అయ్యా ఈ ఐదేళ్లలో జరిగిన దాడుల విషయంలో యానా బొద్దైనా మీరు ఖండించారా ఈ ఐదేళ్లలో మీకు దాడులు ఏ రోజు మీ గుర్తుకు రాలేదా ఇక కలిసిన నాయకుల్లో చూసుకున్నట్లయితే అనంత వెంకటరామరెడ్డి అన్న గారు అన్న మీ తండ్రి గారు ఎంపీగా పనిచేశారు మీరు కూడా పలుమార్లు ఎంపీగా పనిచేశారు ఏ రోజైనా మీ గట్టు మీదికి ఎవరైనా వచ్చారన్నా వచ్చుంటే మీకు ఆ బాధ తెలిసేది కానీ ఇక నుంచి తెలుగుదేశం కార్యకర్తలు నీ గట్టు మీదకి వస్తారు వస్తాం ఇంకో ఆయన ఉన్నాడు ఆయన రంగయ్య రంగయ్యన్న గారు సార్ మీరు గతంలో పీడిగా చేశారు మృదు స్వభావి మీరు ఏ రోజన్నా ఒకరి జైలు వెళ్ళారా వెళ్ళింటే మీకు ఆ బాధ తెలిసేది సార్ మీరు గునుగా ఎవరన్నా ఒక నెలకి పోయి వెళ్ళింటే ఆ బాధ మీకు తెలిసేది ఇంకా శంకరనారాయణ అన్నా మొన్న ఏదో పిఆర్పిలో మన ఉన్నావు ఆడేదో పడి ఏదో నీ టైం బాగుందో నీ అదృష్టం బాగుందో ఏదో టికెట్ తెచ్చుకొని వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయినావు అన్న నీ ఇంటి మీదకి ఎవరన్నా కానీ వచ్చింటే నీకు ఆ బాధ తెలిసేదన్నా నీకెవరు రాక నీకు ఆ బాధ తెలియక నువ్వు మాట్లాడుతున్నావు ఇక నుంచి నిన్ను కూడా తెలుగుదేశం కార్యకర్తలు నీపై నీ ఇంటి పైకి వస్తారు ఆ బాధ ఏదో నీకు చూపిస్తారు ఇంకో అన్నగారు ఎమ్మెల్సీ శివరామిరెడ్డి అన్నగారు అన్న సార్ మీ తండ్రి గారు బాగా హుందామైన వ్యక్తి అనేదో గురుని మీషాలు ఉంటాయి మీ అన్నదమ్ములు ఇంకా బాగా ఒక రాజకీయంలో స్థిరత్వం ఉన్న వ్యక్తులు మీరందరూ బా బాగా ఐక్యతగా ఉంటారు కానీ అన్న మీరు ఏ రోజు ఒక జోలుకి పోలేదు అన్న మీ జోలికి ఎవరన్నా వచ్చింటే అన్న మీకు ఆ బాధ అన్న మా మా బాధ లేదో మీకు ఆ బాధ తెలిసేది మీ కాడికి ఎవరన్నా వచ్చింటే ఆ బాధ తెలిసేది ఇంకా విడ్డూరం ఏందంటే ఈ అవినీతి పంది పెద్దారెడ్డి అనే అవినీతి పంది ఈ ఈయన కూడా మాట్లాడుతాడంటే ఖండిస్తున్నాం దాడులను అంటే మరి ఈ ఐదు వందలు చేసినది ఏందయ్యా నువ్వు ఏ ఈ ఐదు వందలు చేసేది ఏంది నువ్వు అయితే నువ్వు చేసిన దాడులు కరెక్టా మా కార్యకర్తలు అక్రమంగా కేసులు బనాయించి జైల్లో పెట్టినా కరెక్టా ఎంతమంది కార్యకర్తలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్యకర్తలు ఎంతమంది జైల్లో పెట్టావు కరెక్టా చెప్పయా నువ్వు ఈరోజు ఏదో నీ దాడులు కండిస్తున్నా అంటాను ఎంతమందిని జైల్లో పెట్టావు టౌన్ లో ముప్పై ఆరు వార్డులు చూసుకుంటే పెద్ద యాడికి పెద్ద ఓడలు తాడిపత్రి మండలంలో ఎంత మంది నీ బాధితులు ఉన్నారు నీ వల్ల నష్టపోయిన వ్యక్తులు ఉన్నారు ఒకసారి ఆలోచన చేసుకో ఈ ఐదు సంవత్సరాల క్రితం మర్చిపోయినావా అక్రమంగా కేసులు బనాయిస్తే మేము లోపల పోతే మా కుటుంబాల్లో ఉన్న మా పిల్లలు కాని మా తల్లిదండ్రులు కాని మా మారడలు కాని వాళ్ళు ఏడ్చి ఏడ్చి ఆ గోడు నీ కొట్టుకుంటుంది గుర్తుపెట్టుకో నీకు సపోర్ట్ అన్న మీకు ఈతనికి ఈ అవినీతి పందికి పెద్దారెడ్డికి మీరు సపోర్ట్ చేస్తున్నారు ఈ పెద్ద అవినీతి పంది పూ బురద పూసుకొని తాడపతులు అవినీతి బురద పూసుకొని వచ్చి మీ మధ్య తిరుగుతున్నాడు ఆ బురద స్వేచ్ఛగా మీ మీ నియోజకవర్గం తిరుగుతున్నారంటే మీరు ప్రజలకు ఏమి చేయకపోయినా వాళ్ళ జోలికి పోలేదు కాబట్టి ఇంకా మీరు మీ నియోజకవర్గాల్లో స్వేచ్ఛగా తిరుగుతున్నారు కానీ ఈ ఈ అవినీతి పందిని ఎండేసుకొని తిరిగి సపోర్ట్ మద్దతుగా చేశారంటే మీ మీ నియోజకవర్గానికి ప్రజలు తిరగబడతారన్నా ఖచ్చితంగా తిరుగుబడతారు ఏ విధంగా అయితే తాడుపత్రులు ప్రజలు పెద్దారెడ్డిపై తిరగబట్టి తిరగబడి రాకుండా అడ్డుకుంటున్నారో అలా దుస్థితి ఈ అవినీతి పందిని ఎండేసుకొని తిరిగితే మీకు కూడా వస్తుంది అన్నా జాగ్రత్త జరభద్రం ఈ అవినీతి పందితో